నమః. ఓం నిరంజనాయ నమః. ఓం అకల్మషాయ నమః. ఓం స్వయం సిద్ధకాయ నమః. ఓం సిద్ధార్థదాయ నమః. ఓం బీజాపర సంస్థదాయ నమః. ఓం వరదప్రదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతజ్ఞే నమః. సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి ధూపం సమర్పయామి. దివ్యధూపం సమర్పయామి. తస్సం యువరావణేమహే గాదం విఘ్న కింద కూడా చూపించండి, కలశానికి కింద కూడా. ధూపోయం ప్రతిగుషితం సమర్పయామి. అగ్నిమిత ధూపం తృణీమహే. శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యధూపం సమర్పయామి. హరి ఓం.
తీయాలమ్మా.
జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ, బోలో గణేష్ మహారాజ్ కి జయ, బోలో గణేష్ మహారాజ్ కి. రెండు కొబ్బరికాయలు కొట్టండి. ఇంకా మీరు ఎవరైనా తెచ్చుకున్నామంటే దేవుడి దగ్గర అవి కళ్ళకద్దుకుని ఒక్కసారి ముక్కు దగ్గర స్పృశించుకోవడానికి ముక్కు దగ్గర ఒక్కసారి అలా పెట్టుకుని వెనకాలకి వేసేసుకోండి. అలాగే మూడు వేళ్లతో ఆ ముక్కుని స్పృశించుకోండి, అంటే ముక్కుని పట్టుకోండి. నేను ఏదైతే మంత్రం చెప్తానో ఈ మంత్రాన్ని మీ మనస్సులో అనుకోండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సఖ్యం తచ్చ వితుర్వ బ్రహ్మ భూర్భ వశోండి. మీ ఎదుర్కొంటున్నటువంటి పసుపు గణపతిని చూసి నమస్కారం చేసుకోండి. ఈ దిక్పాలక మండపాన్ని చూసి నమస్కారం చేసుకోండి. ఆ కలశాన్ని చూసి నమస్కారం చేసుకోండి. అక్కడ అఖండ దీపారాధన చూసి నమస్కారం చేసుకోండి. స్వామిని చూసి నమస్కారం చేసుకోండి. ముఖాన్ని ఆపాదమస్తకం అంటే పాదాల దగ్గర నుంచి పై వరకు నమస్కారం. చేతిలోకి నీళ్లు తీసుకుని రెండు చేతులు తుడుచుకోండి.
ఉమ్.
రెండు చేతులు తుడుచుకోండి. అందరూ
ఇటు రాయ్యా బాబు,
వెలిగించండి.
అందరూ వెలిగిస్తారు ఇప్పుడు. బట్టలు కాలుతాయి మళ్ళీ చెప్తురా. ఎక్కుమటినా వాళ్ళు వెలిగిస్తారులే, వేరే వాళ్ళు ఉంటారు.
పక్క ఎక్కడ కూడా ఖాళీ ఉంది, ఇటు పక్క వెలిగించుకోండి బ్రహ్మాండంగా. మీ పేరు మీ గోత్రం చెప్పుకుని ఒక దీపం వెలిగించాలి.
సరే సరే వెలిగి కానీ ఒక్క నిమిషం ఉండు, వెలిగిద్ది కానీ వెలిగిద్ది కానీ.
అమ్మ అందరూ ఒక్కొక్కళ్ళు ఇటు వస్తే తీర్థం ఇస్తారు.